అంటే కమిట్మెంట్ అంటే అర్థం ఏంటంటే కష్టం వచ్చినా నష్టం వచ్చినా, అంటే వివాహం అనేది ఒక కమిట్మెంట్. అంటే అది వివాహం చేసుకున్న దినం దగ్గర నుంచి మన మరణ పర్యంతము ఆ కమిట్మెంట్ కి కట్టుబడి ఉండాలి. కమిట్మెంట్ అంటే అగ్రిమెంట్. అంటే ఒక వ్యాపారం చేసుకున్నాం అనుకోండి, ఒక ఇల్లు కొనుక్కున్నాం అనుకోండి, ఒక అగ్రిమెంట్ రాసుకుంటాం, ఒక కమిట్మెంట్ చేసుకుంటాం. అది కష్టమైనా నష్టమైనా సరే ఒక కమిట్మెంట్ చేసుకుంటే ఆ అగ్రిమెంట్ అయ్యే వరకు కూడా ఏం చేయాలి, దాన్ని ఫాలో అవ్వాల్సిన అవసరం ఉంది. అయితే ఇది లైఫ్ టైం కమిట్మెంట్ అన్నమాట. అంటే క్రైస్తవులుగా మనకు ఉండవలసిన ఆలోచన, అంటే భార్యాభర్తలకు ఇద్దరికి ఉండవలసిన ఆలోచన ఏంటి అంటే, ఒక్కసారి వివాహం ద్వారా జతపరచబడిన తర్వాత ఏ సమస్య వచ్చినా, అది ఎంతటి సమస్య వచ్చినా, అంటే ఇంకా కరెక్ట్ గా లేఖనానుసారం చెప్పాలంటే ఒక్క వ్యభిచార కారణం బట్టి తప్పితే మరి ఏ కారణాన్ని బట్టి కూడా విడాకులు తీసుకోవటం కానీ భార్యాభర్తలు విడిపోవటం కానీ దేవుని యొక్క లేఖనాలు అనుమతించడం లేదు. దేవుడు జతపరిచిన వారిని మనుష్యుడు వేరుపరచకూడదు అంటున్నాడు. అంటే దీని అర్థం ఏంటంటే నిత్యము భార్యాభర్తలు నిత్యము కలిసి ఉండాలి. అంటే వివాహం అయిన తర్వాత సమస్యలు వచ్చినప్పుడు ఆ సమస్యలు పరిష్కరించుకోవాలనే ఆలోచనే ఉండాలి తప్పితే విడిపోవాలి, విడిపోయి కాపురాలు చేద్దాం, నీ బతుకు నువ్వు బతుకు, నా బతుకు నేను బతుకుతాను అనే ఆలోచనలు ముఖ్యంగా క్రైస్తవులకి అసలు మన మైండ్లోకే ఆ విషయం రాకూడదు. మరణ పర్యంతము కూడా ఆ బంధాన్ని కాపాడుకోవాల్సిన అవసరం.